హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకి పెన్షన్లకి ఒక శుభవార్త అయితే వచ్చేసిందండి. దాదాపుగా 12వ పిఆర్సీలో ఐఆర్ ప్రకటనకి మరియు 1DA ప్రకటనకి ముహూర్తం ఖరారైపోయింది. దాదాపుగా వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఖచ్చితంగా మీరు లైక్ చేయడం వల్లనే ఈ వీడియో అనేది మరింత మందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి చూడండి. ఇక కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. అయితే ఏపీలో ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షన్లు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న 12వ వేతన సవరణ సంఘం మరియు ఐఆర్కు సంబంధించి కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయండి. దాదాపుగా తేదీ ఖరారైనట్లుగా అత్యంత విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. ఇక ఉద్యోగుల సంక్షేమానికి పెద్దపీట వేస్తామని ప్రకటించిన ప్రభుత్వం ఈ అంశాలపై వేగంగా చర్యలు తీసుకోవటానికి సిద్ధమైందండి. ముఖ్యంగా ఉద్యోగ సంఘాల నాయకులు ప్రస్తుతం ఉన్న అనేక సమస్యలను మరింత బలంగా ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్లారండి. వాటిలో ముఖ్యంగా గత పిఆర్సీకి ముందు ఆ తర్వాత రావాల్సిన డిఏ బకాయిలు, ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న పిఎఫ్ లోన్లు మరియు పార్ట్ ఫైనల్ పేమెంట్లు, సరెండర్ లీవ్ బకాయిలు, ఏపీజీఎల్ఐ లోన్స్ మరియు ఈ పెండింగ్లోని బకాయిలన్నీ న్యాయపరమైన అంశాల కారణంగా కోర్టులో ఉండటం వలన వాటి పరిష్కారం కోసం ఉద్యోగులు ఎదురుచూస్తూ ఉన్నారండి. అయితే ముందుగా 12వ పిఆర్సీ అమలుకు చర్యలు తీసుకుంటూనే ఈ ప్రక్రియ పూర్తయ్యే వరకు 30% ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాలు కోరుతూ ఉన్నారు. అయితే ఉద్యోగులు అడుగుతున్న అతి ముఖ్యమైన ప్రశ్న అండి, పిఆర్సీ కమిషన్ ఎప్పుడు నియమిస్తారని. దీనికి సంబంధించిన నిజంగా గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. 12వ పిఆర్సీ అమలు జరిగితే ఉద్యోగ పెన్షన్లకు జీతాలు భారీగా, పెన్షన్లకు భారీగా పెరగటమే కాకుండా ఇతర అలవెన్సులు కూడా పెరుగుతాయండి. ప్రభుత్వం ఈ అంశాలపై వేగమైతే పెంచింది. ఇప్పటికే జిల్లాల వారీగా కొంతమంది ఉద్యోగ పెన్షన్లకు రావాల్సిన పెండింగ్ బిల్లులని, ఉదాహరణకి GPF, APGLI gratuity, SLs, PF amount, medical బిల్లులు వంటివి విడుదల చేయడం ప్రారంభించింది. ఇది నిజంగా సానుకూల సంకేతం అండి. ఇక 12వ పిఆర్సీ ప్రకటనకు ముందు ఐఆర్పై ప్రభుత్వం దృష్టి సారించింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఐఆర్ని ఈసారి సంక్రాంతి పండుగ కానుకగా ఇవ్వటానికి ప్రభుత్వం దాదాపుగా నిర్ణయించినట్లు అత్యంత విశ్వసనీయ సమాచారం అండి. ఇక ఐఆర్ శాతాన్ని 18% నుండి 27% మధ్యలో ప్రకటించే ఆలోచనలో సీఎంఓ ఉన్నట్లు సమాచారం. గతంలో 27% IR ఇచ్చి 23% ఫిట్మెంట్ ప్రకటించారు. ఈసారి కూడా 23%కు తగ్గకుండా ఫిట్మెంట్ ఇవ్వాలనేది ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తుంది. అయితే పెండింగ్లో ఉన్న ఒక డిఏను కూడా జనవరి నుంచి అమలు చేసి ఐఆర్ను మాత్రం అక్టోబర్ నెల నుండి అమలు చేస్తారని సమాచారం అండి. అయితే ప్రభుత్వానికి ఈ ఐఆర్ ఎంత ప్రకటిస్తే ఎంత ఆర్థిక భారం పడుతుందనే అంశాలపై ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయి. ఇక ఇవన్నీ కూడా ముఖ్యమైన అంశాలపై తుది నిర్ణయం తీసుకోవాలని క్యాబినెట్ సిద్ధమవుతుంది. రాష్ట్ర క్యాబినెట్ సమావేశం ఖచ్చితంగా ఈ నెల 18వ తేదీన ఉదయం 11 గంటలకి సచివాలయంలోని మొదటి బ్లాక్లో అయితే జరగబోతుందండి. ఇక చర్చించాల్సిన అంశాలన్నింటినీ కూడా ఈ నెల 15వ తేదీ సాయంత్రం 4 గంటల కల్లా సాధారణ పరిపాలనా శాఖ పంపవలసిందిగా ప్రస్తుతం సిఎస్ గారు ఆదేశాలు జారీ చేశారు. ఈ సమావేశంలో ముఖ్యంగా మనకి డిఏ, పిఆర్సి, ఐఆర్కి సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారండి. ఉద్యోగ పెన్షనర్లకు మేలైతే జరగబోతుంది. పిఆర్సి అనేది సాధారణంగా 5 సంవత్సరాలకి ఒకసారి ధరల పెరుగుదలను దృష్టిలో ఉంచుకుని ప్రకటిస్తారు. ఇప్పటి వరకు ఉన్న డిఏను జీతంలో మెర్జ్ చేసేదానికి అదనంగా ఫిట్మెంట్ జోడించడం వల్ల బేసిక్ జీతం పెరుగుతుంది. దీని ఫలితంగా అలవెన్స్లు కూడా పెరుగుతాయి. మొత్తం మీద జీతాలు భారీగా పెరుగుతాయండి. ఇక పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వచ్చే వారికి పెన్షన్ పెరుగుతుంది. డిఆర్ అంతా కూడా బేసిక్లో మెర్జ్ అవుతుంది. ఫిట్మెంట్తో కలిపి పెన్షన్ కూడా అధికంగా పెరుగుతుంది. మొత్తం మీద ఈ 12వ పిఆర్సీ వల్ల అటు ఉద్యోగులకు ఇటు పెన్షన్లకు ఇద్దరికీ కూడా భారీగానే మేలు జరుగుతుందని చెప్పవచ్చండి. ఈ నెల 18వ తేదీన జరగబోయే క్యాబినెట్ భేటీలో ఎలాంటి తీపి కబురు వస్తుందో అని కూడా అందరూ కూడా వేచి చూద్దాం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.